దేశంలో 2026 నాటికి తొలి బుల్లెట్ రైలు. భారత్లో 508 కిలోమీటర్ల మేర బుల్లెట్ రైలు కారిడార్ 2.5 ఆల్మోస్ట్ 3 గంటల్లో అహ్మదాబాద్ నుంచి ముంబైకి. తొలుత సూరత్ నుంచి బిలిమోరా వరకు బుల్లెట్ రైలు. కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడి. బుల్లెట్ రైళ్లు, వందే భారత్ రైళ్లు ఈరోజు ఎవరైతే విమర్శిస్తూ ఉన్నారో అశ్విని వైష్ణవ్ గారు నిన్న చెప్పినటువంటి వివరాలను కనుక ఒకసారి అర్థం చేసుకుంటే భారతదేశంలో రైల్వే వ్యవస్థ ఆధునీకరణ విషయంలో కానీ, పకడ్బందీగా ప్రజలకి ప్రయాణికులకి సౌకర్యాలు అందించే విషయంలో కానీ, నీట్నెస్ ఇత్యాది సెక్యూరిటీ ఈ విషయాల్లో కానీ ఎంత మార్పు గణనీయంగా రాబోతుందో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఆయన చెప్పిన విషయాలు యథాతథంగా జరిగితే దీనికి ప్రజలు కూడా భాగస్వామ్యం కావాలి. ఆ విషయాలు కూడా మనం మాట్లాడే ఒక ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికి దేశంలో 2026 నాటికి తొలి బుల్లెట్ రైలు. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చి ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక బుల్లెట్ రైలు ఇప్పుడు నడుస్తూ ఉందంటే అంటే మనం ఎంత వెనకబడి ఉన్నాం కూడా అర్థం చేసుకోవచ్చు. మిగతా అభివృద్ధి చెందిన ఏ దేశాలు తీసుకోండి, చైనా తీసుకోండి, జపాన్ తీసుకోండి, జర్మనీ తీసుకోండి, ఫ్రాన్స్ తీసుకోండి, ఆయా దేశాల్లో బుల్లెట్ రైలు పరిగెడతా ఉంటాయి, ఎన్నో వందలు ఉంటాయి. మన దగ్గర చాలా తక్కువ. తక్కువేంటి, ఈ 2026తో ఆరంభం. వందే భారత్ వస్తేనే రాళ్ళు వేసుకుని కొడుతున్నారు మనోళ్ళు, మనలో ఉన్నటువంటి మూర్ఖులు. వందే భారత్ వస్తే అభివృద్ధి అనేది అత్యంత భయంకరమైనటువంటి పదంగా మారిపోయింది, జరగకూడదు. భారతదేశం ఎప్పుడూ కూడా ఏదో ఒక అస్తవ్యస్త సమస్యలతో బాధపడుతూ ఉండాలి, అప్పుడే వీళ్ళ పబ్బాలు గడుస్తాయి. కాబట్టి జార్జ్ సోరోస్ లాంటి వాళ్ళు బతకాలి కదా, బతకాలి మీన్స్ వాళ్ళ ఆశయాలు బతకాలి కదా, వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బులకి వీళ్ళు న్యాయం చేయాలి కదా. చాలామంది ఇలా ఇంటర్నల్ ఎనిమీస్, ఎక్స్టర్నల్ ఎనిమీస్ వీళ్ళంతా ఒకటైపోయి ఏదన్నా ఒక అభివృద్ధి కోణంలోనో ఏదైనా ఒక వినూత్నంగానో భారతదేశం ముందడుగు వేస్తూ ఉందంటే ఇలా రాళ్ళేస్తారు, విమర్శలు చేస్తారు, అనుకూల మీడియాలో విష ప్రచారం చేస్తారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.